ప్రెస్ వెహికల్ ముందుకు వెళ్ళిపోవాలా బాబు? ప్రెస్ వెహికల్ పక్కన తిప్పారమ్మా.
కడప నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి కడప నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు కడప నియోజకవర్గంలోని ప్రజలకందరికీ మనస వాచ కర్మన వాగ్దానం చేస్తున్నాను. కడప అభివృద్ధి, కడపలో ఉన్న యువత భవిష్యత్తు, శాంతియుతమైన కడప, మహిళల రక్షణ, మౌలిక సదుపాయాల్లో ముఖ్యంగా కడప మంచినీటి సమస్య, మురికినీటి కాలువలు, రోడ్ల సమస్య మీద ఇక్కడ గెలిచి ఆ సమస్యలను తీర్చే విధంగా కఠోర దీక్షతో పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఎలక్షన్లో ఇది ఒక అత్యవసరమైన ఎన్నికలుగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వము యొక్క పాలనలో రాష్ట్రం కానీ కడప నియోజకవర్గం కానీ ఎలా తయారైందో మనందరికీ తెలుసు. విపరీతమైన భూ ఆక్రమణలు, అవినీతి, అక్రమాలు, గాంజా, యువతకి ఉద్యోగాలు లేవు, ఏ విధమైన సంపద సృష్టి లేదు, ఏ విధమైన కంపెనీలు వచ్చే పరిస్థితి లేదు, ఫ్యాక్టరీలు వచ్చే పరిస్థితి లేదు, ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నమైపోయింది. కాబట్టి ఈసారి ప్రజలు కానీ మేము కానీ ఒక అత్యవసరమైన ఎన్నికలుగా వీటిని తీసుకొని వీటిలో ఈసారి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని విజయవంతంగా గెలిపించి మళ్ళా రాష్ట్రాన్ని సరైన మార్గంలో పెట్టే విధంగా మేమందరము కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ప్రభంజనంలాగా ఈ గెలుపుని మా ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక బహుమతిగా ఇచ్చి ఆ తర్వాత కడప నియోజకవర్గ అభివృద్ధిలో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కఠోర దీక్షతో పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
కాబోయే మినిస్టర్ మాధవక్క, కాబోయే మినిస్టర్ మాధవక్క, కాబోయే మినిస్టర్ మాధవక్క,
ఈ యొక్క మా ప్రయాణంలో జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరము ఏకమై ఇంకా బలవంతులమై ప్రయాణం చేసి కడప నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, వాగ్దానం కూడా చేస్తున్నాం.
అక్క, ఈ ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా మిమ్మల్ని అంటే టీడీపీ అభ్యర్థిగా టార్గెట్ చేస్తూ కొన్ని వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వీటిని ఎలా ఎదుర్కోబోతా ఉన్నారు?
ఏం ఆరోపణలు చేస్తున్నారు?
అంటే మీరు ఏదైతే కన్నా టీడీపీలో కూడా మీ కొంతమందిని పంపించడము, వాళ్ళతో మీరు గట్టిగా హార్ష్గా మాట్లాడుతున్నారని వైసీపీలోకి వెళ్ళిన తర్వాత ఇలాంటివన్నీ మీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలపైన.
వైసీపీ వాళ్ళకి నా గురించి మాట్లాడడానికి ఏమీ లేదు. నేను వాళ్ళలాగా భూదందాలు చేశానా, పంచాయతీలు చేశానా, ల్యాండ్ మాఫియా చేశానా, ఇసుక మాఫియా చేశానా, గాంజా స్మగ్లింగ్ చేశానా?
నేనేమి చేయలేదు కాబట్టి, మ్యాటర్ లేదు కాబట్టి వాళ్ళకు మాట్లాడడానికి ఇలాంటి పిచ్చి కూతలు కూస్తూ ఉంటారు. ఈ మాటలకి మనము స్పందించాల్సిన అవసరం లేదు. ప్రజలకందరికీ తెలుసు, ఈరోజు వైసీపీ ప్రభుత్వం కానీ, ఇక్కడ గెలిచిన నాయకుడు కానీ, వాళ్ళలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఏ విధంగా ఈ యొక్క కడప మీద అరాచకం సృష్టించారో ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తుంటే నా గురించి మాట్లాడడానికి ఏమీ లేక మాట్లాడుతాను. డెఫినెట్గా తప్పు చేస్తే గట్టిగానే ప్రశ్నిస్తాను, గట్టిగానే పోరాడతాను. గెట్ రెడీ, ఈ ఫైట్కి వాళ్ళని కూడా రెడీగా ఉండమంటున్నాను. ప్రశ్నించేది వాళ్ళనే, తప్పులు చేసేది వాళ్ళనే, సమాధానాలు ఇవ్వాల్సిన వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళే. ఎవరెవరు భూ అక్రమలు దందాలు చేశారో ఈసారి ప్రభుత్వం మారడం ఖాయం. మీ మీద సరైన చర్యలు తీసుకోవడం కూడా ఖాయం.
స్థానికంగా మీకు బలం లేదని బయటి ప్రాంతాల నుంచి మనుషులు తెచ్చుకుంటున్నారు. స్థానికంగా వాళ్ళకు బలమే లేదు, నాయకులు లేరు, కార్యకర్తలు లేరు, వాళ్ళ సీనియర్ నాయకులు కూడా మీరు విస్మరిస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు.
అంత ఇక్కడ ఉండే వాళ్ళంతా ఎవరు?
బలం లేకపోతే ఇక్కడ అందరూ నాయకులు ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ అంతా స్థానికులే.
మీ కెమెరాలకు కనపట్లేదా? మీ కళ్ళకు కనపట్టలేదా? మీకు ఫస్ట్ ప్రశ్న వేస్తున్నాను, మీకే, మీ ద్వారా మీరు మా ప్రత్యర్థులు నేను చెప్పిన మ్యాటర్ లేదు, మ్యాటర్ వీక్ కాబట్టి పద్ధతులు అలానే మాట్లాడతారు.
మాకు కాదు, మీ ప్రత్యర్థులకు చెప్పేది
ఆయన సిద్ధవటం నుంచి ఇక్కడ వచ్చి పోటీ చేయట్లేదా?
అది చెప్పండి.
అదే ఆయన సిద్ధవటం నుంచి పోటీ చేయట్లేదా? వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు నుంచి తీసుకెళ్లి నర్సాపేటలో అనిల్ కుమార్ యాదవ్ని పోటీ చేయించలేదా? అంతకుముందు విజయమ్మ గారిని తీసుకుపోయి వైజాగ్లో పోటీ చేయించలేదా? ఊరికే వీళ్ళు కనీసం వీళ్ళని చూసి నవ్వుతారని కూడా సిగ్గు లేకుండా వీళ్ళు మాట్లాడతారు. ఇలా తెలివి తక్కువ ప్రశ్నలకి మనం సమాధానం ఇచ్చుకుంటే మనకున్న వాల్యుబుల్ టైం వీళ్ళ మీద అనవసరంగా వృధాగా ఖర్చు చేసినట్టు అవుతుందని నా అభిప్రాయం.
కడప ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలక్క?
కడప ప్రజలు అభివృద్ధిని కాంక్షిస్తున్నారు. కడప ప్రజలు అవినీతిని తిరస్కరిస్తున్నారు. కడప ప్రజలు అక్రమాల్ని తిరస్కరిస్తున్నారు. కడప ప్రజలు భూదందాలను ఖండిస్తున్నారు. కడప ప్రజలు గాంజా వ్యాపారులు తిరస్కరిస్తున్నారు. వాళ్ళని నగర బహిష్కరణ చేస్తారు. ఈరోజు కడపలో మహిళలకు రక్షణ లేదు, యువతకు ఉపాధి లేదు. ఉంది ఒకటే ఒకటి అంటే ఎమ్మెల్యే గారి భూదందాలు, ఎమ్మెల్యే గారి అక్కడ అవినీతి అక్రమాలు, ల్యాండ్ మాఫియాలు, శాండ్ మాఫియాలు, ఇవి తప్పితే కడపకి ఏమీ లేవు. 5 సంవత్సరాలు కడప యువత ఏమి నష్టపోయింది, కడప ప్రజలు ఏమి నష్టపోయినారు, వాటి ఆర్థిక మూలాలు ఏ విధంగా నష్టపరిచినారు, వాళ్ళ జీవన ప్రమాణాలను ఎలా దిగజార్చినారు అనేది ప్రజలకందరికీ అర్థమైంది. ఈరోజు ప్రజలు మీరిచ్చే నూకలు తీసుకోవడానికి రెడీ లేరు. సంపద సృష్టించే చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెబుతారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో రాష్ట్రాన్ని కానీ కడప నియోజకవర్గాన్ని కానీ ముందుకు తీసుకుపోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు.
యువత ఈరోజు చాలా నిస్పృహకు గురయ్యి చాలా అగచాట్లు పడుతున్నారు. వాళ్ళందరి దగ్గర నుంచి నిశ్శబ్ద విప్లవం వచ్చేది పరిస్థితి ఉంది. ఆల్రెడీ అంజద్ బాషా గారికి, ఇక్కడున్న గెలిచిన ఎమ్మెల్యే గారికి ఓటమి ఖాయమైపోయింది. అందుకే ఈ అవాకులు చవాకులు, ఈ ప్రేలాపనలు వాళ్ళు వాళ్ళ పని చూసుకోకుండా పొద్దునుకులు నా వెనక కెమెరాలు పెట్టి నా టీంలలో వాళ్ళ బ్లాక్ షీపులను పెట్టి వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ ప్రచార మార్గాలను మీరు గమనిస్తే, మేము పాట రిలీజ్ చేస్తే నా వీడియోకి సేమ్ టు సేమ్ క్యాపిక్యాట్ అంతే, ఏమీ లేదు. నేను టీ బంకులకు పోతే నా వెనక టీ బంకులు. 5 ఏళ్ల నుంచి నీకు టీ బంకులు లేవా? తిరగడానికి నియోజకవర్గం లేదా? ప్రశ్నిస్తున్నాను. 5 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నావు? ప్రజల దగ్గరికి ఎందుకు పోలా? ఈరోజు మాధవిరెడ్డి వచ్చిందని చెప్పా టీ బంకులకు పోతున్నావు, మాధవిరెడ్డి పోతుందని చెప్పా గడప గడప పోతున్నావు. నిన్న ఎర్రముక్కపల్లిలో 50 మంది మహిళలు ఆయన్ని తిరస్కరించినారు లేదా? సమాధానం ఆయన చెప్పమనండి. మహిళలు ప్రశ్నిస్తున్నారు. 1,10,000 మేము ఇచ్చినామంటే 3,90,000 మావి ఎవరిస్తారని అడుగుతున్నారు. ప్రజల్లో మార్పు వచ్చింది. మహిళలు చాలా తెలివిగా ఆలోచించే మొదలు పెట్టారు. నువ్వు ఇచ్చిందేంటి, నీ మాటలేంటి, నీ అబద్ధాలేంటి ప్రజలకందరికీ తెలిసిపోయింది. వస్తుంది రేపు మే 13వ తేదీ ఎలక్షన్లో రెండే రెండు బటన్లు నొక్కడం జరుగుతుంది. ఈ అవినీతి అక్రమార్కులందరినీ తరిమి తరిమి కొట్టడం జరుగుతుంది.